తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో మందుబాబు హల్చల్ చేశాడు. విజిలెన్స్ సిబ్బంది మేల్కొనే లోపే మద్యం మత్తులో రాత్రి గోడ దూకి ఆలయం లోపలికి ప్రవేశించాడు. గోపురం పైకెక్కి కలశాలు లాగేందుకు ప్రయత్నించాడు. ఇది గమనించిన పోలీసులు అతని దగ్గరకు వెళ్ళగా క్వార్టర్ మద్యం ఇస్తేనే దిగుతానని చెప్పాడు. దీంతో 3 గంటల పాటు హైడ్రామా అనంతరం అతన్ని కిందికి దించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
హలో, ఆడే ఉన్నాను నేను. ఉన్న పైన ఉన్నాను, పైకి ఎక్కున్నా. ఆడ కింద దింపేటప్పుడు తీస్తాను. ఎక్కుతున్నారు వాళ్ళు, పైకి ఎక్కుతున్నారు ఇటు సైడ్ నుంచి వాళ్ళు.
మీలాంటి వాళ్ళు ఉంటే చాలు అడిగి.
దేశం నాశనం అవ్వాల్సిన అవసరం లేదు.
మరి వాడు లోపలికి వెళ్తా అంటే ఏం చేస్తున్నారు నా సెక్యూరిటీ వల్ల? లోపలికి వెళ్తా అంటే సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఎవరికంటే నిప్పైంది, ఎవరు విజిలెన్స్, ఎవరు ఫైర్ వాళ్ళు అతను మాట్లాడలేదు. ఎవరే బాగేది?
ఫైర్ వాళ్ళు
అతను వైట్ షర్ట్
ఫైరా ఫైరా?
వైట్ షర్ట్ అయినా
కాదు, ఏ దేశం నాశనం అయింది సార్? మీ దేశం నాశనం అయిందా?
ఏ డిపార్ట్మెంట్ నువ్వు? బాబు ఏ డిపార్ట్మెంట్ నువ్వు?
ఎక్కిండు సెక్యూరిటీ లేకుండా మీరు చేస్తా.
కాదు, సెక్యూరిటీ డొల్లని, సెక్యూరిటీ డొల్లని అది చెప్పరు.
నోరు నోరు తిమ్మిరిగా ఉందా? నీ పనేమి? నీ పని నీ డ్యూటీ నువ్వు చేసుకోవా? నీ డ్యూటీ నువ్వు చేసుకోవా? నీ ఓవర్ యాక్షన్ మీడియా మీద చూపించడం ఏంటి? నీ ఓవర్ యాక్షన్. నోరు ఉంది కదా అని తిమ్మిరి తిమ్మిరిగా మాట్లాడొద్దు. ఏ డిపార్ట్మెంట్ వా నువ్వు?
ఎక్కిండు పైకి, అది చూసుకోవాలి.
చెప్పన్నా, చెప్పండి అన్న, చెప్పండి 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 అన్నా. ఎందుకు జీవో అడ్డం పెడతావు?
మీలాంటి వాళ్ళు ఉంటే చాలు అడిగి.
దేశం నాశనం అవ్వాల్సిన అవసరం లేదు.
మరి వాడు లోపలికి వెళ్తా అంటే ఏం చేస్తున్నారు నా సెక్యూరిటీ వల్ల? లోపలికి వెళ్తా అంటే సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఎవరికంటే నిప్పైంది, ఎవరు విజిలెన్స్, ఎవరు ఫైర్ వాళ్ళు అతను మాట్లాడలేదు. ఎవరే బాగేది?
ఫైర్ వాళ్ళు
అతను వైట్ షర్ట్
ఫైరా ఫైరా?
వైట్ షర్ట్ అయినా
కాదు, ఏ దేశం నాశనం అయింది సార్? మీ దేశం నాశనం అయిందా?
ఏ డిపార్ట్మెంట్ నువ్వు? బాబు ఏ డిపార్ట్మెంట్ నువ్వు?
ఎక్కిండు సెక్యూరిటీ లేకుండా మీరు చేస్తా.
కాదు, సెక్యూరిటీ డొల్లని, సెక్యూరిటీ డొల్లని అది చెప్పరు.
నోరు నోరు తిమ్మిరిగా ఉందా? నీ పనేమి? నీ పని నీ డ్యూటీ నువ్వు చేసుకోవా? నీ డ్యూటీ నువ్వు చేసుకోవా? నీ ఓవర్ యాక్షన్ మీడియా మీద చూపించడం ఏంటి? నీ ఓవర్ యాక్షన్. నోరు ఉంది కదా అని తిమ్మిరి తిమ్మిరిగా మాట్లాడొద్దు.
ఏ డిపార్ట్మెంట్ వా నువ్వు?
ఎక్కిండు పైకి, అది చూసుకోవాలి.
దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక 90 మంది అడిగిన ఫుల్గా.
90 మంది అడిగినావా?
కాదురా, తప్పు కదరా, దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదరా.
తప్పే అని చెప్పి సార్, తప్పే తప్పే సార్.
తప్పా కదా? తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే. అటు ఎక్కడం కరెక్ట్ కాదు కదా. కాదురా, అరే తప్పు ఒప్పుకున్నావు కదా, తప్పే కదా.
తప్పే సార్.
ఎక్కు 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 స్టార్ట్ చేయి.
గురు కిందికి దిగా గురు.
ఇలా ఇలా ఇలా.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, వాడు దొంగ ఉన్నాడు సార్ వెనకాల పట్టుకుని.
ఏ ఊరు నీది?
సార్
ఏ ఊరు?
ఎందుకు ఎక్కినావురా పైకి?
ఆదిలాబాద్ జిల్లా సార్.
అదే ఎందుకు ఎక్కినావు పైకి?
ఎందుకు ఎక్కినావు పైకి?
పైగా సార్ నన్ను చంపేస్తారంటే ఆడ ఒక మేడం చెప్పింది,
ఎవరు చంపేస్తున్నారు? అది ఎవరు ఎవరు మేడము?
ఎవరో తెలియదు, ఏ మేడం తెలియదు,
నువ్వు ఎందుకు ఎక్కావు పైకి? ఆడ దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్పు కదా, తప్పు కదా అట్లా.
నన్ను చంపేస్తారని. తప్పే సార్, తప్పే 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 సార్, తప్పే.
మరి ఎందుకు ఎక్కావు అట్లా? అట్లా తప్పు కదా, అట్లా అట్లా ఎక్కకూడదు కదా.
అవును, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట, ఫుల్ ఇస్తే కానీ దిగనన్నావంట.
ఫుల్గా సార్, ఒక 90 మంది అడిగిన ఫుల్గా.
కాదురా, తప్పు కదరా,
90 మంది అడిగినావా?
90 తప్పే అని చెప్పి సార్, తప్పే
దేవుడి పైకి ఎక్కడం కరెక్ట్ కాదు కదా, తప్పా కదా. ఇప్పుడు తప్పు ఒప్పుకున్నట్టే కదా, తప్పు ఒప్పుకున్నట్టే.
సార్.
అటు ఎక్కడం కరెక్ట్ కాదు కదా.
ఏ
కాదురా, అరే తప్పు ఒప్పుకోవడం కదా, తప్పే కదా.
తప్పే సార్.
స్టార్ట్ చేయి.